నాన్నగారి నుంచి కూడా ఆయనే అసలు ప్రారంభించింది మహిళలకి సముచిత గౌరవం అలాగే వాళ్ళకి సముచితమైన ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళకి వాళ్ళని బలపరచాలని ఆయన ఒక తాపత్రయం ఎందుకంటే ఆయన ఎప్పుడు అంటుండేవారు తెలుగుదేశం అంటే అది ఆయన మరి నిరుపేదలు ఆఖరి తెలిసిన నాన్న ఆయనే అలాగే జనత భవిష్యత్తుకు భవితకు భవిష్యత్తు చూపిన నాన్న ఆయనే అలాగే ఆయనకి అండగా ఇచ్చిన మహిళలకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనకి అన్న ఎన్టీఆర్ అప్పుడు ఆయన మహిళలకి మరి ఆయనకు ప్రత్యేకమైన విశ్వవిద్యాలయం తిరుపతిలో పద్మావతి ప్రారంభించడం అలాగే మహిళలకి ఆస్తిలో సమాన తండ్రి ఆస్తిలో సమాన హక్కు కల్పించడం అలాగే అలాగే మహిళలకి ఎలక్షన్స్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడం అయితేనేమి ఇలాంటివి ఎన్నో విప్లవాత్మకమైన మహిళల అభ్యున్నతి కోసం అభ్యున్న మహిళల సంక్షేమం కోసం ఆయన ఎన్నో పథకాలు ప్రారంభించారు ఆ తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత వాక్రా మహిళల గ్రూపులు ఏర్పాటు చేసి వాళ్ళని కూడా అందరినీ సంఘటిత పరిచి బలోపరిత బలో బలోపేతం చేయాలని ఆయన గ్రూపులు స్థాపించడం మహిళా సాధికారత మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని అలాగే ఎన్నో కార్యక్రమాలు తల్లి దీవెనని ఏదైతే ఒక ప్రతి ఇంటికి ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటారో ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు అలాగే ఈ సంవత్సరానికి మూడు ఉచితమైన గ్యాస్ సిలిండర్లు అలాగే ఈరోజు ఈ యొక్క శక్తి ఈ యొక్క ఆర్టీసీ బస్సు మహిళల కోసం ఉచిత ప్రయాణ సౌకర్యం వాళ్ళ నియోజకవర్గం వరకు వాళ్ళకి ఈ సౌలభ్యం కల్పించడం జరిగింది ఆర్థిక పరిస్థితి వీటి కూడా ఆయనకున్న మేధస్సు ఆయనకున్న ముందు చూపు అలాగే ఆయనకున్న ఈ యొక్క ఆర్థిక ప్రయాణానికి వర్ణాలు సృష్టించే సృష్టించగలిగే ఏకైక ప్రపంచానికి ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు అలా ఈరోజు ఇవాళ ఇది స్టార్ట్ చేయడం చాలా బాగుంది సంతోషంగా ఉంది